హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పాతకాలం స్టైల్లో అమ్మమ్మ చేసిన స్టైల్లో అయితే పప్పుచారు చేస్తున్నానండి. అమ్మమ్మలు చేసే డిఫరెంట్గా మనం నార్మల్గా ఇప్పుడు చేసుకునే సాంబార్లో కాకుండా అమ్మమ్మల చేతి వంట పప్పుచారు అండి. ఇది ఎలా చేశాను ఏంటి అనేది అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి. చక్కగా కమ్మగా మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ వేయకుండా హెల్తీగా టేస్టీగా ఇలా చేసుకుంటే ఇది రెండు రోజుల వరకు అయితే మాత్రం నిల్వ ఉంటుందండి. అన్ని రకాల కూరగాయల ముక్కలు వేసి నేను తక్కువ ఆయిల్ తోటి చక్కగా హెల్తీగా అయితే చేశాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం లేకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. అమ్మమ్మ చేతి వంట ఇది పాతకాలం పప్పుచారు. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం స్టార్ట్ చేసేద్దామండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ ముందు నేను ఈ పప్పుచారు తయారు చేయడం కోసం ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. దీనిని నీట్గా రెండుసార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగి స్టవ్ వెలిగించి మనం దాన్ని సరిపడా వాటర్ వేసుకొని పప్పు అయితే మెత్తగా ఉడకబెట్టుకుందాం. నేను కుక్కర్లో వేయట్లేదు ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్గానే వండుతున్నాను, డైరెక్ట్గా చేసేస్తున్నా. ఈ పప్పు మనం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుందాం. పప్పు ఉడికేసరికి కూరగాయలు కట్ చేసుకుందాం అండి. ఇవి ఫ్రెండ్స్ మనం తీసుకునే కూరగాయలు: ఒక దోసకాయ ముక్క, ఒక ఐదు దొండకాయలు, రెండు ఉల్లిపాయలు, మూడు ములక్కాయలు, రెండు టమాటాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఇంతవరకేనండి. ఇంకా ఇప్పుడు మనం పప్పు ఉడికేసరికి ఈ సాంబారు ఈ చారు చేయడానికి నేను ఈ కూరగాయల ముక్కలు అయితే కోసేసుకుంటాను. కూరగాయల ముక్కలు కోసేసరికి మనకు పప్పు అయితే ఉడికిపోద్ది. ఓకే అండి, మనకు పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ముక్కలు వేసిన తర్వాత మరగడానికి ఈ గిన్నె అయితే కొంచెం కింద పోయే అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పి పెట్టుకుంటున్నా. పెద్ద కళాయి పెట్టుకొని దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న పప్పు దీనిలోనే మనకు చారుకు సరిపడా మనకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలు, టమాటా ముక్కలు, దొండకాయలు, దోసకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు స్టవ్ వెలిగించుకొని ములక్కాయ ముక్కలు అవన్నీ ఇందులో వేసేసి చక్కగా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు అసలు మనం ఇంకా దాని జోలికి పోయేది లేదండి. పసుపు, కారం, మనం నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మిగతా భాగం సరిపడా కారం, టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసుకుని దీనిలో చింతపండు, ఇది చింతపండు పేస్ట్ అండి. మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్పేది. చింతపండు నేను పేస్ట్ చేసి పెట్టుకుంటా. మన పులుపుకు తగ్గ తగ్గట్టు మనం ఎంత పులుపు తింటామో దానికి తగ్గట్టు చింతపండు వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకుందాం అండి. ప్లేటు నేనైతే ఇదే పెట్టేసా, అట్లా పైన ఉంటే సారీ. దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. ఇంకే వంతున దీన్ని ఒక ఇరవై నిమిషాలు అయితే వదిలేద్దామండి. ముక్కలు మొత్తం చక్కగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనకు పప్పుచారు అయితే చక్కగా కాగిపోయిందండి, దగ్గరకు వచ్చింది చూడండి. ముక్కలు కూడా మెత్తగా అయితే ఉడికిపోయాయండి. ఇంక ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం నేను ప్రస్తుతానికి ఈ గిన్నె పక్కన పెట్టి పోపుకి చిన్నగా చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఇందులోనే వెల్లుల్లి పూర్తిగా వేగనివ్వాలి. ఇది కంప్లీట్గా వేగిన తర్వాత మాత్రమే మనం ఎండుమిర్చి వేసుకుందాం. ఇది వేగిందండి. దీనిలో రెండు ఎండుమిర్చి, ఒక కొద్దిగంత చిన్న ముక్క ఉల్లిపాయ ముక్క అండి, కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు వేపుకొని ఈ తాలింపు తిప్పి అందులో వేసేసుకోవడమే. కమ్మని వేడివేడి అన్నంలోకి రెండు రోజులైనా నిల్వ ఉండే అమ్మమ్మ చేతి వంట అండి. అమ్మమ్మ చేసిన పప్పుచారు ఇది. మా అమ్మమ్మ చేసిన స్టైల్లో అయితే నేను చేస్తున్నా. అసలు మా పిల్లలు అయితే ఇప్పటికీ కూడా అంటారండి, మా బాబు నువ్వు ఎన్ని వేసి చేసినా ఎన్ని రకాలుగా చేసినా మీ అమ్మమ్మ చేసిన టేస్ట్ అయితే రాదు మమ్మీ అని చెప్పేసి అంటాడు మా బాబు. అంత బాగుండేది. మనకు పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని ఈ చారులో వేసేసుకుందాం. ఈ పోపు చారులో వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల నుంచి దించేసుకోవడమేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఒక్కసారి అయితే ఇప్పుడు మనం ఉప్పు పులుపు అన్నీ చూసుకుందాం ఫ్రెండ్స్ ఈ స్టేజ్లోనే. సూపర్గా అయితే ఉందండి. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నట్టుంది, ఉప్పు ఉప్పు అయితే వేసేసి ఒక రెండు నిమిషాలు కొద్దిగా పొంగు తాలింపు పట్టే వరకు దీనికి పెట్టేసుకుని కమ్మని అమ్మమ్మ చేసిన పప్పుచారు అండి. కమ్మని పప్పుచారు, పాతకాలం పప్పుచారు.
ఇంకా నేను స్టవ్ బంద్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంతేనండి ఈరోజుకి మన రెసిపీ వచ్చేసి. నేను చేసిన పప్పుచారు పాతకాలం మోడల్లో అమ్మమ్మ చేసిన స్టైల్లో అయితే నేను చేశానండి. అమ్మమ్మ చేతి వంట పాతకాలం పప్పుచారు. ఈ నా నేను చేసిన విధానం, నా నా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.